ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. potana Telugu భాగవతము ప్రథమ స్కంధము 15 ద్రౌపది పుత్రశోకం. శ్లోకము 142. భావము: రాజర్షి అయిన పరీక్షిత్తు జన్మ వృత్తాంతాన్ని, ధర్మకార్యాలను, మోక్షప్రాప్తిని, పాండవుల మహాప్రస్థానాన్ని, కృష్ణ కథోదయాన్ని నీకు వివరిస్తాను. కౌరవ పాండవులకు జరిగిన కురుక్షేత్ర సంగ్రామంలో వీరులైన వారు చాలామంది చనిపోయి స్వర్గానికి వెళ్లారు. అనంతరం భీమసేనుని గదాదండం దెబ్బకు దుర్యోధనుడు తొడలు విరిగి నేల కొరిగాడు. గురుపుత్రుడైన అశ్వత్థామ దుర్యోధనునికి సంతోషం కలిగించటం కోసం నిద్రార్తులైన ద్రౌపది కుమారుల శిరస్సులు ఖండించాడు. అది చాలా దారుణమైన పని అని లోకులందరూ ఈ క్రూర కృత్యానికి అశ్వత్థామను నిందించారు. శ్లోకము 143. కన్న కొడుకులంతా అశ్వత్థామ ఖడ్గానికి బలైపోయారని విని ద్రౌపది దుఃఖాన్ని సహించలేకపోయింది. చెక్కిళ్లపై కన్నీళ్లు కాలువలు కట్టేలా ఏడ్చి జాలితో క్రిందపడి దొర్లుతున్న ద్రౌపదిని అర్జునుడు చూశాడు. ఆమెను ఓదార్చి మధురమైన మాటలతో ధైర్యం చెప్పుతూ ఆమె ముంగురులు దువ్వుతూ ఇలా అన్నాడు. శ్లోకము 144. చంద్రుని వంటి మోముగల ద్రౌపది, నీవు రాజకుమారివి, క్షత్రియకాంతవు అయ్యి నీకు చనిపోయిన వారి కోసం విచారించటం ధర్మం కాదు. ఇదిగో విను, ఆ అశ్వత్థామ దయాదాక్షిణ్యాలు లేనివాడై నీ బిడ్డలను చంపాడు. అందుకు ప్రతీకారంగా నా గాండీవం నుండి మహోగ్ర బాణాలను వేసి వాని శిరస్సు ఖండించి నీకు కానుకగా తీసుకుని వస్తాను. ఆ తలను ఇక్కడ కాలితో తన్ని స్నానం చేద్దువు కాని. శ్లోకము 145. ఇలా ద్రౌపదికి నచ్చజెప్పి ఆత్మీయుడైన శ్రీకృష్ణుడు మేలు మేలని ప్రశంసిస్తుండగా అర్జునుడు కవచాన్ని ధరించి గాండీవాన్ని చేతబట్టి కపిధ్వజంతో కూడిన రథాన్ని సారథి అయి నారాయణుడు ముందుకు నడుపుతూ ఉండగా అశ్వత్థామను వెంట తరుముతూ వెళ్ళాడు. శ్లోకము 146. శిశుహంతకుడు అయిన అశ్వత్థామ తనను సంహరించటం కోసం సన్నద్ధుడై వస్తున్న అర్జునుని చూచి విభ్రాంతుడై దిక్కుతోచక ప్రాణాలు కాపాడుకోవటం కోసం ఆలోచించాడు. పూర్వం బ్రహ్మదేవుడు లేడి రూపం దాల్చి కామాతురుడై కన్న కూతుర్ని మోహించి పరమశివుణ్ణి చూసి పారిపోయిన విధంగా అశ్వత్థామ పారిపోసాగాడు. శ్లోకము 147. ఈ ప్రకారంగా ఓపికొన్నంత వరకు పారిపోతున్న అశ్వత్థామ ఒక్క మాట వెనక్కు తిరిగి చూశాడు. రథాశ్వాలు అలసిపోయినట్లుగా తెలుసుకున్నాడు. ఇక తన ప్రాణాల్ని రక్షించుకోవటానికి వేరే ఉపాయం లేదనే నిశ్చయంతో అశ్వత్థామ ఆచమనం చేసి ఏకాగ్రచిత్తంతో ప్రయోగమే గాని ఉపసంహారం తెలియని బ్రహ్మ శిరోనామకాస్త్రాన్ని పార్థునిపై ప్రయోగించాడు.
ఆ బ్రహ్మ శిరోనామకాస్త్రం ప్రచండ తేజంతో సకల దిక్కులు వ్యాపించి సర్వప్రాణులకు భయం కలిగిస్తూ విజృంభించడం చూసి అర్జునుడు కృష్ణుని ఇలా అర్థించాడు. శ్లోకము 148. పద్మాక్ష, భక్తజన రక్షాపరాయణ శ్రీకృష్ణ, సంసారాగ్నిలో తపించిపోతున్న జనుల కష్టాన్ని పోగొట్టటం నీకు తప్ప మరొకరికి శక్యం కాదు. నీవు సాక్షాత్తు సర్వేశ్వరుడువు, ఈ ముల్లోకాలకు అవ్వలివాడవు, ఆది పురుషుడవైన ప్రభుడవు. నీవు ముముక్షువులకు జ్ఞానాన్ని ప్రసాదించి మాయను మట్టుమాయం చేస్తావు. నీవు మాయాజాలంలో మునిగిన వారికి ధర్మసమ్మతమైన తేజస్సును అనుగ్రహిస్తావు. ఓ జగన్నివాస, శిష్ట రక్షణ కోసమే నీవీ జగత్తులో అవతరిస్తావు. శ్లోకము 149. దేవాదిదేవ వాసుదేవ, ఇదేదో ఒక ప్రచండమైన తేజస్సు భూమ్యాకాశాలు దిక్కులు వ్యాపించి ఎదురుగా వస్తున్నది. దీని స్వరూపమేమిటో నాకు తెలియచెప్పు. శ్లోకము 150. అర్జునుని మాటలు విని శ్రీకృష్ణుడు ఇలా పలికాడు. శ్లోకము 151. అర్జున, నిప్పులు చెరుగుతూ ఆ వచ్చేది బ్రహ్మాస్త్రం. దీనిని పిక్కబలంతో పారిపోతున్న కుటిలాత్ముడు ధూర్తుడు అయిన అశ్వత్థామ తన ప్రాణం రక్షించుకోవడానికి ప్రయోగించాడు. దీన్ని త్రిప్పికొట్టటానికి నీ బ్రహ్మాస్త్రం తప్ప మరొకటి సమర్థం కాదు. బ్రాహ్మణ యువకుడైన ఈ అశ్వత్థామకు బ్రహ్మాస్త్ర ప్రయోగం తప్ప ఉపసంహారం తెలియదు. ఆలస్యం చేయకుండా దీనిపై నీ బ్రహ్మాస్త్రం ప్రయోగించు. శ్లోకము 152. వాసుదేవుని వచనాలు వినగానే అర్జునుడు ఆచమనం చేసి కృష్ణునికి ప్రదక్షిణం చేసి అశ్వత్థామ ప్రయోగించిన బ్రహ్మాస్త్రం మీద తన బ్రహ్మాస్త్రాన్ని ప్రయోగించాడు. శ్లోకము 153. మిన్నో మన్ను ఏకం చేస్తూ ఆ బ్రహ్మాస్త్రాలు రెండు ఇద్దరు సూర్యులులాగా అగ్నిహోత్రులులాగా పరస్పరం ఘోరంగా పోరు సాగించాయి. అది చూసి భయంతో ముల్లోకాలు కంపించాయి. ప్రళయ కాలమేమోనని ప్రజలంతా భయభ్రాంతులతో పరికింపసాగారు. ఇదంతా శ్రీకృష్ణుడు చూచాడు. అర్జునునికి ఆజ్ఞ ఇచ్చాడు. బ్రహ్మాస్త్రాలు రెండింటినీ పార్థుడు ఉపసంహరించాడు. శ్లోకము 154. ఈ విధంగా అస్త్రాలు రెండింటినీ ఉపసంహరించిన అనంతరం పార్థుడు అశ్వత్థామను వెంటాడి పట్టుకున్నాడు. యాజ్ఞికుడు యజ్ఞంలో పశువును బంధించినట్లు కోపంతో ఎర్రబడ్డ కళ్లతో అర్జునుడు అతన్ని తాళ్లతో బంధించాడు. అలా అర్జునుడు శిబిరానికి లాగికొని వెళ్ళి ఈ ధూర్తుణ్ణి చిత్రహింస పెడతానని అశ్వత్థామాను ఈడ్చుకుని రావడం చూసి అధికమైన క్రోధంతో కృష్ణుడు ఇలా అన్నాడు. శ్లోకము 155. పరమ దుర్మార్గుడిలా తనను ఎదిరించే శక్తి లేనివారు, గాఢ నిద్రలో ఉన్నవారు, అస్త్ర విద్యలలో నేర్పు లేనివారు, చిన్నపిల్లలు అని కూడా చూడకుండా రాత్రి చీకటిలో చంపేశాడు. వీడు బ్రాహ్మణుడా? కాదు, పాపిష్టివాడు. కాని పార్థ, నీవు పాపాలను వదలగొట్టే వీరుడవు. వీడేమో ప్రాణాల మీది భయంతో ఒగర్చుకుంటూ పారిపోతున్నాడు కనుక క్షమించి వదిలిపెట్టు. శ్లోకము 156.
ఫల్గుణ, భయపడిన వాడిని, దిగులుతో మతిభ్రమించిన వాడిని, నిద్రపోయిన వాడిని, మద్యపానం చేసి మైమర్చిన వాడిని, పరాజితుడై పారిపోయేవాడిని, కదలక మెదలక పడి ఉన్నవాడిని, రక్షించమని వేడిన వాడిని, ఆడవారిని చంపటం ధర్మం కాదు కదా. శ్లోకము 157. ఎవడైతే కనికరం లేకుండా తన ప్రాణాలు కాపాడుకోవటం కోసం పరుల ప్రాణాలు తీస్తాడో అటువంటి దుర్మార్గుడు నరకలోకంలో నానా దుఃఖాలు అనుభవిస్తాడు. అయితే రాజు వాణ్ణి శిక్షిస్తే వాడి పాపం నశించి వాడికి శ్రేయస్సు లభిస్తుంది. కాని ఈ అశ్వత్థామ భయభ్రాంతుడై ఉన్నాడు కదా, కఠినంగా శిక్షించకు. శ్లోకము 158. ఈ విధంగా కృష్ణుడు వివరించగా అపరాధం చేసినప్పటికీ బ్రాహ్మణుని చంపకూడదు అనే ధర్మాన్ని కూడా స్మరించి అర్జునుడు అశ్వత్థామను సంహరించలేదు. పాంచాల రాజపుత్రి సమక్షంలో తాను పలికిన ప్రతిజ్ఞ పాటించడం కోసం కాళ్ళు చేతులు కట్టేసి అశ్వత్థామను లాక్కొని వచ్చి ఎత్తి రథంపైన పడవేశాడు. కృష్ణుడు అశ్వాలను అదలించాడు. రథం శిబిరం వద్దకు చేరింది. హరి ఓం తత్సత్. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు.